Hi everyone, welcome to my channel. నా ఛానల్లో వచ్చేసి కుకింగ్, షాపింగ్, ట్రావెలింగ్, అలాగే డైలీ వ్లాగ్స్, బ్యూటీ టిప్స్ ఉంటాయి. ఈరోజైతే నేను మీకు ఏం చెప్తున్నానంటే, నేను రీసెంట్గా మా పెళ్లి రోజుకి caratlane లో ఆన్లైన్లో షాపింగ్ చేశాను. అంటే క్యారెట్ లైన్ షాప్కి వెళ్ళలేదు, ఆన్లైన్లో ఇంటి దగ్గరికి తెప్పించుకున్నాను. చాలా బాగా వచ్చింది ప్రోడక్ట్. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేనేం తీసుకున్నానో చూదురు కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడాను. నేను ఆన్లైన్లో ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ బాగుంది, చాలా బాగా వచ్చింది. హాల్ మార్క్ వేశారు, చాలా బాగా వచ్చింది. ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మాకు దగ్గరలోనే ఉండింది షాపు, కానీ ఆన్లైన్లో ఎలా వస్తుందా అని చెప్పేసి ఒకసారి ట్రై చేశాను, కానీ బాగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇప్పుడు క్యారెట్ లైన్ అంటే మనకి డైమండ్స్ 18 క్యారెట్స్, 14 క్యారెట్స్ అలా ఉంటుంది కదా. సో మనకి రీజనబుల్గా ఉంటుంది, ప్రైస్ వచ్చేసి రీజనబుల్గా ఉంది, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది. అంటే గోల్డ్ తక్కువగా అంటే సన్నగా పెట్టుకోవడానికి ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనిపించింది నాకు. నేను కూడా ఫస్ట్లో చాలా లావు లావుగా పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడు సన్నగా పెట్టుకుందాం, ట్రై చేద్దాం అని చెప్పేసి నా యానివర్సరీకి నేను గిఫ్ట్ మా వారి దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది. అది మీకు కూడా చూపిస్తాను. మీ అందరికి కూడా నచ్చితే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది ప్రోడక్ట్, మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. ఒకసారి చూసేయండి.
ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. లోపల బబుల్ కవర్ ఇచ్చారు. ఆ బబుల్ కవర్ మా పిల్లలు ఆడేసేసారు. బబుల్ కవర్తో ర్యాప్ చేసి బాక్స్కి ఎటువంటి డ్యామేజ్ కాకుండా వచ్చింది. బాక్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది ఐరన్ బాక్సు. తర్వాత మనం ఏదైనా స్టోర్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుండింది. ఇక్కడ వచ్చేసి ఒక గిఫ్ట్ కార్డ్, క్యారెట్ లైన్ గురించి ఒక చిన్న లైన్ రాస్తున్నారు, అది కూడా బాగుంది. ఇక్కడ వచ్చేసి ప్రొడక్ట్ డీటెయిల్స్, క్వాలిటీ, మనము ఆ ప్రోడక్ట్ కనుక నచ్చకపోతే ఎన్ని రోజుల్లో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఆ డీటెయిల్స్ మొత్తం ఈ కార్డులో ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారు, డీటెయిల్గా ఇలా ఇచ్చారు. తర్వాత మనకు వచ్చేసి ఒక గ్రీటింగ్ కార్డ్ అనమాట. మనము బుక్ చేసుకునేటప్పుడు ఎవరికి ఇస్తున్నామో వాళ్ళది మనం అక్కడ మెన్షన్ చేస్తే అది మనకి గిఫ్ట్ కార్డ్ లాగా ఇస్తారు. ఇది మా వారు గిఫ్ట్ ప్రజెంట్ చేశారు కాబట్టి ఇలా ఇచ్చారు. మా ఇష్టం, మా సిస్టర్కి కానీ బ్రదర్కి కానీ వైఫ్ కానీ ఆప్షన్ ఉంటుంది, అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇన్ఫినిటీ రింగ్స్ అంటారు కదా, నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఇది ఇన్ఫినిటీ రింగ్, ఇది నాకు చాలా ఇష్టం ఇది, అందుకని చెప్పేసి తీసుకున్నాను. చూడండి, ఈ బాక్స్ మనం తర్వాత దేనికైనా యూజ్ చేసుకోవచ్చు కూడా, చాలా బాగుండింది. ఐరన్ బాక్స్ చాలా బాగా వచ్చింది. చూడండి రింగ్ ఇది. ఇది వచ్చేసి నేను 18 క్యారెట్స్ తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే నేను చెప్పను, మనకి గోల్డ్ రేట్ ఎలానో ఇది కూడా ప్రైస్ మారుతూ ఉంటుంది కదా. సో మీకు లింక్ మెన్షన్ చేస్తాను, అక్కడ మీరు చూడండి. ఈ ప్రోడక్ట్ అయితే ఇంకా అవైలబుల్ ఉండింది. చూడండి, ఫింగర్కి పెట్టుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను నాది ఫింగర్ సైజ్ వచ్చేసి 15. మీ ఫింగర్ సైజుని బట్టి కూడా మనం అక్కడ యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది బాక్స్ అయితే, చాలా బాగా నచ్చింది నాకైతే.
చూసారు కదా, caratlane ring చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఉంది. ఆఫీస్ వేర్కి కానీ లేదా ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు కానీ చాలా బాగుంటుంది. నాకైతే ఈ ఇన్ఫినిటీ రింగ్ వచ్చేసి చాలా నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఇది మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి ఆన్లైన్లో, భయపడాల్సిన పని లేదు. మీకు సైజెస్ తెలిసి ఉంటే ఖచ్చితంగా సైజెస్ని యాడ్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. చాలా బాగా వచ్చింది. హాల్ మార్క్ కూడా వేసినారు. నేను ఈ రింగు ప్రైస్ అయితే చెప్పను, ఎందుకంటే నేను తీసుకున్న రోజు ఒక ప్రైజ్ ఉండింది, ఇప్పుడైతే ఇంకొక ప్రైజ్ ఉండింది. సో నేను మీకు లింక్ మెన్షన్ చేస్తాను, ఆ ప్రొడక్ట్ డీటెయిల్స్ చూడండి, నచ్చితే తీసుకోండి. చాలా బాగుండింది. ఆన్లైన్ కదా అని చెప్పేసి భయపడాల్సిన పని లేదు, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చింది మీ అందరికీ చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను. Thank you so much my husband, నాకు ఇది గిఫ్ట్ ఇచ్చినారు మా husband. Thank you so much, thank you అందరికీ.